హాయ్, నమస్తే, welcome to Manam TV. సాధారణంగా సమాజంలో మహిళ అంటే ఒక చిన్న చూపు ఉంటుంది. ఎవరైతే మగవారు శారీరక దారుఢ్యంతో పోలిస్తే ఆడవారు కొంత బలహీనంగా ఉంటారని అందరూ భావిస్తూ ఉంటారు. కానీ మగవాళ్ళు సైతం సాధించని రికార్డులు, అరుదైన రికార్డులు అయితే తన సొంతం చేసుకున్నారు గోలి శ్యామల. ఆమె ఒక మహిళా స్విమ్మర్. ఆమె విశాఖపట్నం నుంచి కాకినాడ వరకు సుమారు 150 కిలోమీటర్లు 6 రోజుల పాటు డిసెంబర్ 28వ తేదీ నుండి జనవరి 3వ తేదీ వరకు నిర్విరామంగా రోజుకి 30 గంటలు ఈదుతూ 6 రోజుల్లో విశాఖపట్నం నుంచి కాకినాడ చేరుకున్నారు. ఈ అరుదైన రికార్డు ఆసియాలో మొట్టమొదటి మహిళగా ఆయన్ని గుర్తించడం జరిగింది. కాకినాడకు సంబంధించిన ప్రజాప్రతినిధులు, నాయకులు వారందరూ ఆమెకు ఘన స్వాగతం పలికారు. ఎవరి గోలి శ్యామల, ఈమె కుటుంబ నేపథ్యం ఏంటి అనేది లోతుగా గమనిస్తే సామర్లకోటలో ఒక సాధారణమైన కుటుంబంలో జన్మించి చిన్నప్పటి నుంచి నీరంటే భయపడి చాలా బెరుగ్గా ఉండే ఒక మహిళ ఈరోజు దేశంలోనే తనకంటూ మహిళా స్విమ్మర్గా పేరు తెచ్చుకుంది. గోలి శ్యామలకు తన భర్త ఒక ప్రైవేటు ఉద్యోగి కాగా ఆమె యానిమేషన్ రంగంలో కూడా తనదైన శైలిలో దర్శక నిర్మాణ సారథ్యం కూడా వహించారని తెలుస్తుంది. ఆమెకు హైదరాబాద్లో ఒక యానిమేటెడ్ స్టూడియో కూడా గతంలో నడిపారని అయితే తెలుస్తుంది. ఆమెకు ఒక కుమారుడు, ఒక చిన్న ఫ్యామిలీ. 52 ఏళ్ల వయసులో, 5 పదుల వయసులో కూడా తనకు ఎవరూ సాటి రారంటూ తన అరుదైన రికార్డు ఘనతనైతే నేడు సాధించడం జరిగింది. సాధారణంగా స్విమ్మర్లు ఏ రకమైన జాగ్రత్తలు తీసుకుంటారని ఆమెను అడగ్గా ఆమె తన డైలీ ఏ రకమైన వ్యాయామాలు కానీ దానికి సంబంధించిన విషయాలైతే కొన్ని చెప్పడం జరిగింది. గోలి శ్యామల రోజు ఉదయాన్నే సుమారు 15 నుంచి 20 కిలోమీటర్ల వరకు డైలీ స్విమ్మింగ్ ప్రాక్టీస్ చేస్తారని, అదేవిధంగా ఇటువంటి అరుదైన సుదీర్ఘ ప్రయాణాలు ఉన్నప్పుడు సుమారు 30 కిలోమీటర్లు రోజు ప్రాక్టీస్ చేస్తారని ఆమె తెలపడం జరిగింది. అదేవిధంగా ఏదైతే సముద్రంలో ఈదే సమయంలో తగు జాగ్రత్తలు తీసుకుంటారు, నీటిని ఎలక్ట్రోజన్ను ఎక్కువగా ఆమె తీసుకుంటూ ఉంటారని ఆమె చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆహారంగా కేవలం పెరుగన్నం, గోంగూర పచ్చడి మాత్రమే తీసుకుని ఆమె ఈత ప్రారంభించి విశాఖపట్నం నుంచి కాకినాడ చేరుకున్నారని అయితే చెప్పడం జరిగింది. గతంలో ఏదైతే రామసేతు ఉన్నారో రామసేతును కూడా కేవలం 13 గంటలు 14 గంటల్లోనే 45 కిలోమీటర్లు ఈదడం జరిగి ప్రపంచంలోనే రెండో మహిళగా ఘనత సాధించడం జరిగింది. ఆమె ప్రతి మహిళకు ఒక స్ఫూర్తిదాయకంగా నిలిచారు. ప్రతి ఒక్కరికి భారతదేశ పతాకాన్ని ప్రపంచ స్థాయికి తీసుకువెళ్ళడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే ఆమె ఉదయాన్నే స్విమ్మింగ్తో పాటు తగు వ్యాయామాలు చేయడం, మెడిటేషన్ చేయడం, అదేవిధంగా ఎక్కువ కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్ సంబంధించిన ఆహార నియమాలు పాటిస్తారని చెప్పడం జరిగింది. శ్యామల ఘనత నేడు ప్రపంచ స్థాయిలోకి వెళ్ళిందంటే ప్రతి భారతీయుడు గర్వకారణంగా చెప్పుకోవాలి. అయితే గోలి శ్యామల ఏదైతే ఆమె జీవన శైలి ఉందో, 5 పదుల వయసులో కూడా ఆమె చేసే అరుదైన రికార్డులు ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకం. ఆమె మరిన్ని విజయాలు సాధించాలి, భారతదేశ పతాకాన్ని ప్రపంచ ఖ్యాతి ఘటించాలని చెప్పి ప్రపంచ స్థాయికి తీసుకువెళ్ళాలని ప్రతి భారతీయుడు కోరుతున్నారు.